కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మాజీ మంత్రి brs సీనియర్ నాయకులు మా హరీష్ రావు అయితే మాత్రం తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అటువైపు brs కార్యకర్తలు అయితేనేమి, నేతలు అయితేనేమి, మాజీ మంత్రులు అయితేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యే అయితేనేమి అందరూ కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు brs ప్రెసిడెంట్ Gellu Srinivas Yadav గారు ఉన్నారు. చెప్పండి సార్, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నిన్న సెక్రటేరియట్ లో సీఎం revanthreddy అయితే మాత్రం కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్ని తప్పిదాలే ఉన్నాయి, మొత్తం కేసీఆర్ చేసిండని అయితే మాత్రం ఆరోపిస్తున్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇంతకుముందు తెలంగాణ భవన్లో మా మాజీ మంత్రి గారు హరీష్ రావు చాలా స్పష్టంగా అన్ని ఆధారాలతో సహా చూపించిండు. కాళేశ్వరం ప్రాజెక్టుకు క్యాబినెట్ అప్రూవల్ ఉంది, అసెంబ్లీ అప్రూవల్ ఉంది. అసెంబ్లీ అప్రూవల్ రాష్ట్ర ప్రజల అప్రూవల్ ఉన్నట్టే అందరూ. ఆ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు భట్టి విక్రమార్క గారు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ కూడా అబద్ధం ఆడింది ఏం లేదు కదా. అసెంబ్లీలో డిబేట్ అయిన దాన్ని నీకు తెలియక మా ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ గారిని బదనాం చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. ఆ అధికారుల సూచన మేరకే, ఎక్స్పర్ట్ సూచన మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అనేది జరిగింది.
రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై చర్చిస్తాము త్వరలోనే. అంటే అటువైపు కాంగ్రెస్ మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు అయితేనేమి కేసీఆర్ అరెస్ట్ అవుతారని ఒక ఊహాగానాలు అయితే వెలువెత్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
కేసీఆర్ గారిని టచ్ చేసే దమ్ము ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క మంత్రికి లేదు, ఏ ఒక్క ముఖ్యమంత్రికి ఎవరికి లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు క్లీన్ చీట్గా ఉన్నారు, ఎక్కడ కూడా గింత తప్పు లేదు. ప్రజల ఆమోదంతోనే, క్యాబినెట్ ఆమోదంతోనే ఇవాళ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది కాబట్టి ఎక్కడ ఒక 1 పైసా కూడా మిస్యూజ్ జరగలేదు, సొంత ప్రయోజనాల కోసం ఏం వాడలేదు. కాబట్టి కేసీఆర్ గారిని టచ్ చేసే దమ్ము ఎవరికి లేదు.
కేసీఆర్ హరీష్ రిపోర్ట్లు పక్కకు పడేశారు కాబట్టే ఇప్పుడు ఈ తప్పిదం వచ్చినాయి అయితే మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా?
ఇప్పుడు గతంలో క్యాబినెట్ డిసిషన్స్ కానీ అసెంబ్లీ డిసిషన్ అవన్నీ వీళ్ళు ఎవరు చూడకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో స్టడీ చేసినట్టు ఎక్కడ లేదు. ఇలాంటి ఆధారబాదర ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోద్బలం చేసినట్టుగా వాళ్ళు వేసిన కమిషన్ కాబట్టి వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో రిపోర్ట్ ఇచ్చినట్టు కనిపిస్తుంది తప్ప పూర్తి స్థాయిలో సమగ్రంగా అందరి ఒపీనియన్స్ స్టడీ చేసి దానికి రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఇప్పుడు ఇచ్చిన దాని ప్రకారం లేదు. కాబట్టి వాళ్ళు ఏం టచ్ చేయలేరు. హరీష్ రావు చాలా స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రేపు అసెంబ్లీలో టైం ఇవ్వండి, మధ్య మధ్యలో రన్నింగ్ కామెంట్ లేకుండా మీరు టైం ఇవ్వండి, ఎన్ని రోజులు సభ పెడతారో పెట్టండి. ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి పూర్తి స్థాయిలో మళ్ళొక్కసారి వివరించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఫైనల్ గా సార్, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పార్టీకి రాజీనామా చేశారు. త్వరలోనే బీజేపీలో జాయిన్ అవుతారని ఊహాగానాలు వెలువెత్తుతున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
గతంలో మా పార్టీకి వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా సక్సెస్ కాలే. మా పార్టీ పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చింది వాళ్ళ బాలరాజు గారిని. ఈ రకంగా పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు వదిలిపెట్టి వెళ్ళడం అనేది చాలా భావ్యం కాదు. కాబట్టి వారు పునరాలోచించుకుంటే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి మా పార్టీకి ఏం లోటు లేదు, అచ్చంపేటలో నాయకత్వానికి ఏం కొదువు లేదు. ఖచ్చితంగా ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అచ్చంపేటలో అన్ని స్థానాలు, మెజార్టీ స్థానాలు brs పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు గెలవబోతున్నాం.
చూసారు కదా, అంటే తెలంగాణ నుంచి అటువైపు brs పార్టీ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు అయితేనేమి ఎవరైనా సరే బయటికి వెళ్ళి బాగుపడింది అయితే ఏమీ లేదని అయితే మాత్రం brs ప్రెసిడెంట్ Gellu Srinivas యాదవ్ చెప్తున్నారు.